గురుకుల విద్యాలయాల రిటైర్మెంట్ ఎంప్లాయీస్ బకాయిలు గురించి ఈరోజు కడప జిల్లాలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధంగా దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అయిన ఉద్యోగుల బెనిఫిట్స్ రాలేదు. ఎందుకంటే ఎంప్లాయీస్ ఇన్నేళ్ళు సర్వీస్ చేసి కూడా మాకు రావాల్సిన బెనిఫిట్స్ రాలేదని చెప్పి మరి రాష్ట్రమంతా అన్ని జిల్లాలలో కూడా ప్రెస్ మీటింగ్లు, ప్రజాప్రతినిధులకు తెలియజేయడము ఇవన్నీ తెలియజేస్తున్నాము. గవర్నమెంట్ ద్వారా ప్రెజర్ పెట్టి ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో బెనిఫిట్స్ రావాలని చాలామంది బెనిఫిట్స్ తీసుకోకుండానే దాదాపు ఒక అరవై మంది చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ, పిల్లల ఎడ్యుకేషన్ చదివించుకునే దానికి కానీ కష్టపడి పనిచేసి ఇన్నేళ్ళు ప ఉద్యోగాలలో పనిచేసి రిటైర్ అయినా కూడా బెనిఫిట్స్ రాలేదంటే బాధాకరమైన విషయం. దానివల్ల ముందుకొచ్చి మేము ఇట్లా పది మందికి తెలియజేసి మాకు రావాల్సిన బెనిఫిట్స్ అని రావాలని కోరుకుంటూ ముఖ్యంగా మీ ద్వారా పాత్రికేయుల ద్వారా కోరుతున్నాము. అయితే మాకు డిఏ ఎప్పుడో రిటైర్మెంట్ బెనిఫిట్స్లో డిఏ అరియర్స్ కానీ, పిఆర్సీ అరియర్స్ కానీ, తర్వాత మెడికల్ రియంబర్స్మెంట్ ఏవి కూడా రాలేదు, ఇంతవరకు రాలేదు. రిటైర్ అయిన మంది దాదాపు ఐదు వందల మంది, ఐదు వందల యాభై మంది ఉన్నారు రాష్ట్రంలో. స్టేట్ అంతా స్టేట్ అంతా ఉన్నారు, ఐదు వందల యాభై మంది ఉన్నారు. మరి మా సెక్రటరీ గారి దృష్టిలో పెట్టాము, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టిలో పెట్టాము, మా మినిస్టర్ గారి దృష్టిలో కూడా తెలియజేసాం. ఈ విధంగా మాకు రాలేదు. కానీ మా సొసైటీ హెడ్ ఆఫీస్ వారైతే తీసుకున్నారు అన్ని బెనిఫిట్స్. రాష్ట్రం నుంచి నలుమూలలా అన్ని జిల్లాల్లో పనిచేసిన వాళ్ళకందరికీ బెనిఫిట్స్ రాలేదు. ఎందుకు రాలేదని మేము కోరడం జరిగింది. లెటర్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. చేస్తామని చెప్తున్నారు, కాలయాపన చేస్తూ పోతూనే ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మాకు చాలా ఇబ్బందిగా ఉందని కొంతమంది ముందుకొచ్చి మా సమస్యలు తెలియజేయడానికి వచ్చినాము. అయితే విజయవాడలో కూడా రేపు శాసనమండలిలో, అసెంబ్లీలో కూడా చర్చించాలని ప్రజాప్రతినిధులు కూడా తెలియజేశాం, తెలియజేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇంతవరకు బకాయిలు చెల్లించలేదు మాకు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్నాయి, పెండింగ్స్ ఉన్నాయి. ఈఎల్స్ అయితేనేమి, సరెండర్ లీవ్స్ ఇవన్నీ రాలేదు అన్నమాట. ఇది ఈ సమస్యలపైన ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. మా రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు అచ్చయ్య గారు మాట్లాడతారు.
కాదు సార్, కాదు సార్, మనకి ఎంతమంది ఉంటారు జిల్లాలో?
మన జిల్లాలో ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉంటారు, యాభై మంది దాకా ఉంటారు మన జిల్లాలో.
యాభై మంది.
స్టేట్ వైడ్
స్టేట్ వైడ్ అయితే ఐదు వందల యాభై మంది ఉన్నారు.
అంటే రెండు వేల పద్దెనిమిది రిటైర్మెంట్ నుంచి ఇప్పటి వరకు ఎవరికి రాలేదు బెనిఫిట్స్.
రాలే బెనిఫిట్స్ రాలే.
మెడికల్ రీయింబర్స్మెంట్ ఇంకా
అంటే ఓన్లీ మీ సాంఘిక సంక్షేమ గురుకుల అందరు ఉద్యోగులు కాదు.
ఏపీ గురు ఏ
ఏ ఏపీ గురుకులాలు,
ఓన్లీ వీళ్ళకి మాకు మాత్రమే.
ఏపీ గురుకులంకి వచ్చినాయి సార్,
ఇప్పుడు మైలవరంలో ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి కదా, వాళ్ళకు
వాళ్ళకి వచ్చేసినాయి.
మిగతా రెసిడె మిగతా
వచ్చాయి.
మీరు ఒకటి చెప్పండి, మీరు మాట్లాడతారా
రెసిడెన్షియల్స్ ఉన్నాయి. మాట్లాడు మాట్లాడు.
సార్? మీరు కొంచెం
సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థలో పనిచేస్తున్నటువంటి పనిచేసి ముప్పై నుంచి ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకొని రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులమంతా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల యాభై మంది ఉన్నాము. ఈ కడప జిల్లాలో యాభై మంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, అంటే ఉద్యోగులు. వారికి రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు కూడా డిఏ అరియర్స్ కానీ, పిఆర్సీ అరియర్స్ కానీ, ఎన్కాష్మెంట్ లీవ్ అంటే సరెండర్ లీవ్ కానీ, గ్రాట్యుటీ కానీ, మెడికల్ రియంబర్స్మెంటు మొదలగునటువంటి బకాయిలన్నీ ఇంతవరకు చెల్లించలేదు ప్రభుత్వం మాకు. మేమేమో బిల్లులేమో పెట్టి ఉన్నారు, కానీ సరైన బడ్జెట్ పెట్టలేక సదరు అధికారి కాలయాపన చేస్తూ మా అందరి ఉద్యోగందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటి వరకు అరవై మంది ఉపాధ్యాయులు ఏ బెనిఫిట్స్ తీసుకోకుండా చనిపోయి ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ఫ్యామిలీస్ చాలా ఇబ్బందుల్లో పడి వాళ్ళ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోలేక, ఆరోగ్యాలు సరిగా చేసుకోలేక బాధలతో మునిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి ప్రజాప్రతినిధి కూడా జిల్లా తరపున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులను కలిసి మా వినతి పత్రాన్ని సమర్పించి ఉన్నాము. తర్వాత హెడ్ ఆఫీస్ వారికి కూడా మేము ఎన్నో మాకు రావాల్సిన బకాయిల గురించి విషయము సమాచారాన్ని పంపించినా కూడా వాళ్ళు సరైన స్పందన మాకు ఇవ్వలేదు. కాబట్టి అయితే హెడ్ ఆఫీసులో పనిచేసేటువంటి ఉద్యోగులు, అంటే ప్రధాన కార్యాలయము విజయవాడలో ఉంది మాకు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు మాత్రం అన్ని బెనిఫిట్స్ తీసుకున్నారు. కానీ శాఖాపరంగా మేమందరం ఒకటే కదా, అట్లన్నప్పుడు వాళ్ళు మాత్రమే తీసుకొని మాకు తీసుకోకపోవడము చాలా ఇది దుర్గా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాము. తర్వాత మా సిస్టర్ గురుకులాలు అంటే ఏపీఆర్ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళు రిటైర్డ్ అయిన వెంటనే ఈ డిఏ అరియర్స్ కానీ, పిఆర్సీ అరియర్స్ కానీ, యంగ్ అర్నుల్ లీవ్ కానీ, పిఆర్ అన్నీ మొత్తం బకాయిలన్నీ వాళ్ళు తీసుకొని ఉన్నారు. కానీ తేడా ఎందుకు మాకు వాళ్ళకు సేమ్ గురుకులాలే కదా, ఒకే విధమైన గురుకులాల విద్యా విధానాన్ని మేము అనుసరిస్తున్నాము. కానీ వాళ్ళకు ఒక రీతి, మాకు ఒక రీతిగా ప్ర ప్రభుత్వం మమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నది. మేము బడుగు వీల బలహీన వర్గాల విద్యార్థులను బాగుపరిచి ముప్పై మూడు సంవత్సరాలు మా అహర్నిశలు కష్టపడి పనిచేసి వాళ్ళను ఉన్నత స్థాయి తెచ్చినటువంటి ఉపాధ్యాయులు మేము. మా ఉద్యోగులు చాలా కష్టపడ్డారు. అన్ని ఫ్యామిలీస్ని వదులుకొని చివరకు రిటైర్డ్ అయిన తర్వాత కూడా బెనిఫిట్స్ రాకపోతే ఎంతవరకు ఇది సమంజసమని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇకనైనా మాకు ప్రభుత్వం మా మీద దృష్టి సారించి మాకు రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ తక్షణమే చెల్లించాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాం.
ఒకవేళ ఆ విధంగా రా.
ఒక ఉద్యమాన్ని కూడా అనుసరిస్తామని చెప్తున్నాము.
అంటే మీరు గత ప్రభుత్వం దృష్టికి తీసుకోమన్నా ఈ ప్రభుత్వం కాకుండా గత ప్రభుత్వం
తీసుకుపోయినాను ఈ జగన్ ప్రభుత్వంలో కూడా. అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఎవ్రీ ఇయర్ ఈ విధంగా జరుగుతూనే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి రాలేదు, పూర్తిగా మానేసినారు.
రెండు వేల
ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి అర్నుల్ లీవ్ కానీ ఇవన్నీ ఏమీ రాలేదు.
రిటైర్మెంట్ బెనిఫిట్స్
అంటే ఒక్కొక్కరికి ఎంత రావాలి వస్తుంది సార్ అందాజు?
ఒక్కొక్కరికి మాకు దాదాపుగా ఇరవై లక్షలు ఆవరేజ్, మాకు పంతొమ్మిది ఇరవై ఐదు లక్షలు రావాలి, సార్కి ఇరవై
ఇరవై ఇరవై నాకైతే ఒక ట్వంటీ ఫైవ్
నాకు ఇరవై ఐదు, నాకు
లక్షలు, అంటే ఆవరేజ్ చేసుకుంటే ఒక ఇరవై లక్షలు రావాలి.
అదే
అవి రాక చాలామంది అనారోగ్య పాలై చాలా ఇబ్బంది పడుతున్నారు.
పెద్ద మొత్తం కాబట్టి ఎంప్లాయ్మెంట్ పిల్లల పెళ్ళిళ్ళు, చదువులకు అంటే
పిల్లలు పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోలేక, వాళ్ళ ఆరోగ్యాలు బాగు చేసుకోలేక చాలా ఇబ్బంది.
వాళ్ళు గవర్నమెంట్ ఏమో ఫ్రీగా వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
హెడ్ ఆఫీస్ వాళ్ళేమో తీసుకుంటున్నారు సార్.
పథకాలన్నీ ఫ్రీ పథకాలు ఇస్తున్నారు. కష్టపడి పనిచేసి మేలు మేము చేసినా కూడా మాకు ఎటువంటి బెనిఫిట్స్ రాలేదు. అందులో గురుకుల ఎంప్లాయీస్, జాబ్స్ ఎంప్లాయీస్ అంటే చాలా మాకు కఠినమైన డ్యూటీస్ అన్నీ ఉంటాయి.
సార్ స్టడీలు అక్కడే కూర్చొని నైట్ అంతా
ఒక దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు, వేసవి సెలవులు తప్ప మాకు ఎటువంటి విశ్రాంతి ఉండదు. మా ఉద్యోగస్తులు
పెన్షన్స్ అయితే మాయే బాగుంటాయి.
అక్కడే ఉండాలి సార్, ఆఫీసు స్టే అక్కడే.
అక్కడే ఉండాలి, అక్కడే పిల్లల బాగోగులు చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మా మళ్ళీ మా స్టూడెంటే, అతన్ని అడిగినా మీకు చెప్తాడు. కాబట్టి ఇటువంటి మేము విద్యార్థులు అంతగా తయారు చేస్తే మాకు సహాయం చేసి ప్రభుత్వం చేసిన సహాయం ఏంటంటే ఇంతవరకు చెల్లించకపోవడమే. కాబట్టి మీరైనా మాకు సహకరించి దీన్ని ప్రభుత్వం దృష్టికి, మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మా బకాయిలు త్వరలో చెల్లించేటట్టుగా చేస్తారని మిమ్మల్ని మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
మీ ద్వారా.